Hello friends, welcome back to our channel. మాల్దీవులకు ఉల్లి ఎగుమతులను నిలిపివేయాలని భారత్ నిర్ణయం తీసుకుంది. $65 బిలియన్ ఆర్థిక వ్యవస్థ కలిగిన మాల్దీవులు భారత్పైనే ఎక్కువగా ఆధారపడి ఉంది. భారతీయ పర్యాటకులు దాని జీడిపికి సహకరిస్తారు మరియు బంగాళదుంపలు, బియ్యం, ఉల్లిపాయలతో సహా చాలా ఆహార పదార్థాలు సరసమైన ధరలకు భారతదేశం నుండి దిగుమతి చేయబడతాయి. 2023లో భారతదేశంలో ఉత్పత్తి తగ్గిందని మరియు ధరలను నియంత్రించాల్సిన అవసరాన్ని పేర్కొంటూ మాల్దీవులతో సహా వివిధ దేశాలకు ఉల్లిపాయల ఎగుమతిని నిలిపివేయాలని భారతదేశం నిర్ణయించింది. మార్చి 31, 2024 వరకు నిషేధం అమల్లో ఉంటుంది. ఈ నిర్ణయం మాల్దీవుల ఆర్థిక వ్యవస్థపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. మాల్దీవుల్లో ఒకప్పుడు ప్యాకెట్కు ₹200 ధర ఉండే ఉల్లి ఇప్పుడు ఎగుమతులు నిలిచిపోవడంతో ఒక్కో ప్యాకెట్కు 900 రూపాయలకు పెరిగింది. ప్రధాన సరఫరాదారుగా భారతదేశం యొక్క కీలక పాత్ర గురించి తెలియని మాల్దీవులు ఇప్పుడు ద్రవ్యోల్బణం, ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటోంది. స్థితిని తగ్గించడానికి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎగుమతులను క్రమంగా పునరుద్ధరించాలని మాల్దీవులు భారత అధికారులను అభ్యర్థించింది. అయితే భవిష్యత్తు వాతావరణ పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని భారత్ పేర్కొంది. ఉల్లి ఎగుమతులపై నిషేధం మాల్దీవులపైనే కాకుండా నేపాల్, భూటాన్, శ్రీలంక వంటి దేశాలపై కూడా ప్రభావం చూపుతోంది. భారీ వర్షాల కారణంగా మహారాష్ట్రలో ఉల్లి ఉత్పత్తి తగ్గిపోవడమే భారతీయ నిర్ణయం వెనుక ప్రధాన కారణం. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక తర్వాత భారతదేశంలో ఉల్లిని ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రాలు. భారతదేశం నుండి ఉల్లిపాయల ఎగుమతులు ఆగిపోవడం వల్ల మాల్దీవులకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి మరియు మార్చి 31, 2024 వరకు పరిస్థితి కొనసాగుతుందని భావిస్తున్నారు. ఈ ప్రభావం కారణంగా మాల్దీవుల్లో ఉల్లిపాయల ధర ఒక్కో ప్యాకెట్కు 200 నుంచి 900కు పెరిగింది. మాల్దీవులకు ఉల్లి ఎగుమతులను నిలిపివేయాలని భారత్ నిర్ణయం తీసుకుంది. ఇవాళ వీడియో భారత్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ ఆలోచనలు ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.